Hi guys, welcome to our channel Sailatha's world. ప్రతిరోజు లాగా వీడియో కాకుండా ఈరోజు కొంచెం వెరైటీగా ముగ్గేస్తూ మీకు ఒక చిన్న స్టోరీ షేర్ చేయాలనుకుంటున్నానండి. అది మా అమ్మ వాళ్ళ లైఫ్లో జరిగిన ఒక real incident and horror incident. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు పల్లెటూరులో ఉండేవాళ్ళు. ఇప్పుడంటే టౌన్లో ఉన్నాం, కానీ అప్పుడు పల్లెటూరులో ఉండేవాళ్ళం. అప్పుడు మా అమ్మ వాళ్ళు చాలా చిన్నప్పుడు అనమాట, మేబీ సిక్స్ సెవెన్ ఇయర్స్ ఏజ్లో వాళ్ళ లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ తను నాకు చెప్పింది, నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. Night maybe one or two ఓ క్లాక్కి వాళ్ళు నిద్రపోతూ ఉన్నారనమాట. ఆ టైంలో బయట ఒక చిన్న సౌండ్ వచ్చిందనమాట. ఎలా అంటే చీపురుతో చిమ్ముతున్నట్లు అలా సౌండ్ వచ్చింది. అప్పుడు మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ, ఏంటి బయట ఈ టైంలో ఎవరు చిమ్ముతున్నారు అని చెప్పి లేచి బయటకు వెళ్ళి చూసిందనమాట. చూస్తే ఇంత పొడుగు జడేసుకొని చీపురేసుకొని చిమ్ముతూ ఉందంట. అలా చిమ్ముతూ ఉండేసరికి వాళ్ళ అమ్మమ్మకి అర్థమైపోయింది, ఓహో ఇది సమ్ దెయ్యంలాగా అని. అప్పుడు మా అమ్మ వాళ్ళకి లేపితే భయపడతారు కదా అని చెప్పి కొంచెం దానికి వినిపించేటట్లు గట్టిగా, హేయ్ ఏంటి జరగండి, జరిగి పడుకోండి ఇక్కడ, అటు జరగండి ఇటు జరగండి అని కొంచెం వాళ్ళని అరిచిందనమాట. ఆ సౌండ్కి అది కాసేపు ఆపేసింది. కొంచెం సేపు అయ్యాక మళ్ళీ స్టార్ట్ చేసింది. సరేలే ఎందుకు వీళ్ళని డిస్టర్బ్ చేయటం, దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయటం అని చెప్పి తను చూసి కామ్గా అయిపోయింది అనమాట. సో మార్నింగ్ లేచి మా అమ్మ వాళ్ళకి చెప్తే భయపడిపోయారంట. ఆ రోజు నుంచి ఒక టెన్ డేస్ బయటికి రాలేదనమాట. ఇదొక చిన్న ఇన్సిడెంట్ మా అమ్మ లైఫ్లో జరిగింది తను చిన్నప్పుడు, తను నాతో షేర్ చేసుకుంది. Thank you అండి. Please subscribe to my channel, share చేయండి. మరిన్ని హారర్ కానీ ఫన్నీ కానీ ఇన్సిడెంట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.